సిపిఐ అగ్రనేత సురవరం కన్నుమూత. అనారోగ్య కారణాలతో హైదరాబాద్లో తుది శ్వాస. విద్యార్థి నేత నుంచి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి వరకు కొనసాగిన ప్రస్తావన. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మద్దతు ఇచ్చిన నేత. నల్గొండ నుంచి రెండుసార్లు ఎంపీగా ప్రాతినిధ్యం. సురవరం మృతిపై పలువురు ప్రముఖులు సంతాపం. తెలంగాణ మట్టి బిడ్డ సుధాకర్ రెడ్డి. సిపిఐ అగ్రనేత సురవరం కన్నుమూయడం జరిగింది ప్రైవేట్ హాస్పిటల్. సురవరం సుధాకర్ రెడ్డి గారు విద్యార్థి నేత నుండి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి దాకా ఎదగడం జరిగింది మన తెలంగాణ బిడ్డ. మరియు నల్గొండ నుండి రెండుసార్లు ఎంపీగా కూడా ప్రాతినిధ్యం వహించింది. మరియు తెలంగాణ ఉద్యమంలో కూడా సురవరం సుధాకర్ రెడ్డి గారు మద్దతు తెలపడం జరిగింది. ఆయన నిన్న ప్రైవేట్ హాస్పిటల్లో తుది శ్వాస విడవడం జరిగింది. దీనిపై ఎక్కడికక్కడ రాజకీయ నాయకులు సంతాపం తెలవడం జరిగింది. తెలంగాణ మట్టి బిడ్డ సురవరం సుధాకర్ రెడ్డి గారని కేసీఆర్ గారు అనడం జరిగింది.